Friends అందరికీ welcome back to Amar Nandu Vlogs. ఈరోజు మా విలేజ్లో జరిగిన sri lakshmi narasimha swamy యొక్క తిరునాళ్ళు ఎలా జరిగాయి అనేసి మీ ముందు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ గోవింద ఫ్రెండ్స్, గోవింద. అందరూ వీడియో చివరి వరకు చూసారంటే ఈ యొక్క ట్విస్ట్ ఉంది, ఆ ట్విస్ట్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి గోవింద గోవింద అలా జరుగుతూ ఉంటుంది. అక్కడ దేవుని పూజ చేస్తున్నారు కదా దేవుడు. ఇయర్ ఇయర్ ఇలా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇయర్ కొంచెం తక్కువగానే డెకరేషన్ చేస్తారు. ఎందుకు ఏమనేది బ్లాగ్ మొత్తం చూసారంటే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే జరుగుతూ ఉంటుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఏనుగు వాహనం రోజు ఫ్రెండ్స్. ఇది ఏనుగు వాహనం రోజు అంటే డైలీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం మీద దేవుణ్ణి ఊరేగింపు జరుగుతుంది ఫ్రెండ్స్. ఏనుగు వాహనం రోజు ఫ్రెండ్స్. చూడండి, అక్కడ ఏనుగు వాహనం ఉంది కదా, దేవునికి దేవుని కింద ఆ దేవుణ్ణి ఏనుగు వాహనం పెట్టి ఊరేగింపు జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనానికి వారసులు ఉంటారు ఫ్రెండ్స్. ఏనుగు వాహనం వచ్చేసి మా తాత వాళ్ళ అంటే మా మామ వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళు చేపించారంట ఫ్రెండ్స్. పురాతన గుడి ఫ్రెండ్స్. అందుకనేసి ఆ ప్రతి ఒక్క తరం తరం వాళ్ళు దేవునికి పూజ వచ్చిన ప్రతి ఒక్క ఇయర్ ఇయర్ మా వాళ్ళే అంటే అన్నదమ్ములు ఉంటారు కదా, ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కరు వచ్చి స్వామికి ఉత్సవాలు జరిపిస్తారు ఫ్రెండ్స్. ఏనుగు వాహనం రోజు టోటల్ వాళ్ళే ఖర్చు పెట్టి దేవునికి అంతా పూజ జరిపిస్తారు ఫ్రెండ్స్. ఇయర్ వచ్చేసి మా చిన్నాన్న వాళ్ళకి వచ్చింది. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి మా వాళ్ళకి వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కరు చేంజ్ అవుతుంటుంది కదా, అలా జరుగుతూ వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ రోజు వచ్చేసి దేవునికి అభిషేకం చేస్తారు ఫ్రెండ్స్. అంటే ఆ రోజు కంకణాలు కడతారనమాట దేవునికి ఉత్సవాలు ఉత్సవానికి. రెండవ రోజు వచ్చేసి హనుమంతు వాహనం. ఇప్పుడు అక్కడ ఏనుగు వాహనం ఉంది కదా, అట్లా హనుమంతుని వాహనం పెట్టుకొని దేవుని ఊరి మొత్తం మార్నింగ్ అభిషేకం చేస్తారు, ఈవినింగ్ ఊరేగింపు జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి గమనించారా, అలా జరుగుతూనే ఉంటుంది, బ్లాక్ అయితే జరుగుతూ ఉంటుంది. నేనైతే చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అమ్మాయి దేవుని విగ్రహాలు తాకుతుంటే అలా తాకకూడదు అని పూజారి గారు చెబుతున్నారు ఫ్రెండ్స్. అక్కడ ఉన్న అమ్మవారు కూడా చెప్పారు. దేవునికి అయితే పూజ అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. అక్కడ చూడండి, కళ్యాణం అయితే జరుగుతుంది.
కాదు కాదు, కాళ్ళు పట్టినారు. ఎట్లా పెట్టినారు.
దానికి ముందు ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, గమనించారా నైట్లో అంతా ఫ్రెండ్స్, అది తెల్లవారుజామున చేస్తాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అక్కడ దేవునికి దగ్గర అక్కడ కోలాటం అన్నీ జరిగాయి ఫ్రెండ్స్. ఎందుకు ఇంత లేటు అయింది అనేసి వీడియో టోటల్ చూసారంటే తెలుస్తుంది. హనుమంతు వాహనము అయిపోగానే చెప్పాం కదా సార్, ఏనుగు వాహనము. ఇక్కడ హనుమంతు వార హనుమంతు వాహనం చేపించిన వారు ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చేసి దేవునికి పూజ ఆ రోజు ఉదయము అభిషేకం చేస్తుంది. పొగులు కూడా గ్రామోత్సవం జరుగుతుంది. ధ్వజారోహణం అంటే ఆ రోజు రాత్రి మొత్తం పూజలు జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. టోటల్ టెన్ డేస్ పూజలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఏను గరుడ హనుమంతు వాహనం అయిపోగానే సింహవాహనం మీద దేవుని ఊరేగించారు ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ అలా జరుగుతూ ఉంటుంది, చెప్తూ ఉంటాను చూడండి. అక్కడ ఇది వచ్చేసి దేవునికి ఇష్టమైన ముక్కు ముక్కుబడి ఉంటుంది కదా, వాళ్ళు వచ్చేసి దేవునికి ఇట్లా చాందిని బండి అనేది కడతారు ఫ్రెండ్స్. అక్కడ గమనించారు చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఫోటో కూడా కనిపిస్తుంది చూడండి అక్కడ. ఇది వచ్చేసి చాందిని బండి అంటారు ఫ్రెండ్స్. దీన్ని కట్టడానికి దేవునికి ఇలా అంతా వాళ్ళు డెకరేషన్ చేయడానికి యాభై వేలు అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. మేము కూడా లాస్ట్ ఇయర్ చేయించాం ఫ్రెండ్స్, సో మాకు కూడా తెలుసు ఫ్రెండ్స్. మేము లాస్ట్ ఇయర్ బండి కట్టాం అప్పుడు ఫ్రెండ్స్. ఇలా జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ రోజు వచ్చి హనుమంతు వాహనము, తర్వాత వచ్చి సింహవాహనము. ఆ రోజు డైలీ లాగానే మార్నింగ్ అభిషేకం జరుగుతుంది. నైట్ మొత్తం మళ్ళీ సింహవాహనం దేవుని ఊరేగిస్తారు. ఆ రోజు లైవ్ కూడా పెట్టాను ఫ్రెండ్స్, ఎవరైనా మిస్ అయింటే లైవ్ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. మళ్ళీ శేషవాహనము కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. పద్నాలుగో తేదీ శేషవాహనం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ తరువాత వచ్చేసి ఏనుగు వాహనం చెప్పాను కదా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ అంటే మా తాత వాళ్ళ తాత వాళ్ళు చేపించారని ఏనుగు వాహనం అలా జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇయర్ మా వాళ్ళకు వస్తుంది ఫ్రెండ్స్, ఎవరో ఒకరు జరుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడు కూడా ఒకవేళ మేమే జరిగితే మేమే పెడతాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కోలాటం వేశారు ఫ్రెండ్స్. పక్క వాళ్ళు కూడా వెళ్ళి కోలాటం ఇంట్రెస్ట్ ఉంది కదా, వాళ్ళు కూడా వెళ్ళి వేశారు. అలాగే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఏనుగు వాహనం అయిపోగానే గరుడ వాహనము, గరుడ వాహనం రోజు కూడా లైవ్ పెట్టాం ఫ్రెండ్స్. ఎవరైనా మిస్ అయింటే చూడండి. ఆ రోజు వచ్చేసి పదహారవ తేదీ, డేట్ గుర్తుపెట్టుకోండి, పదహారవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆ రోజు చూడండి, ఎవరైనా మిస్ అయింటే.
మరుసటి రోజు కళ్యాణం జరిగింది ఫ్రెండ్స్. కళ్యాణం రోజు కోలాటం వేసుకుంటారు ఫ్రెండ్స్. చాందిని బండ్లు కట్టారు కదా, సో వాళ్ళు స్వామికి బాగా గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు ఫ్రెండ్స్. ముక్కుబడి ఉన్న వాళ్ళు కోలాటం, రికార్డ్ డ్యాన్స్, జానపద గేయాలు, అంటే బుర్ర కథలు, చిన్నమ్మ కథలు అన్నీ చెప్పారు ఫ్రెండ్స్. నేను అక్కడికి వెళ్ళలేదు కానీ కొంచెం మిస్ అయ్యాము. ఇక్కడ కొన్ని బ్లాకులు తీస్తున్నాం, అన్నీ చేయలేదు, కొన్ని కొన్ని అయితే బ్లాక్స్ అయితే తీసుకున్నాం. అవి మేము ముందుకు తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. చూడండి కోలాటం ఆడుతూ ఉన్నారు చూడండి, ఎంత బాగా అందరూ ఒకే డ్రెస్ కోడ్ వేసుకొని ఎంత బాగా చేస్తున్నారు చూడండి. ఇలా జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే లేట్ అయ్యిందంటే మా విలేజ్లో ఆ రోజు వచ్చేసి ఒక ఇన్సిడెంట్ జరిగింది ఫ్రెండ్స్. ఏమి అంటే ఆ రోజు తిరునాళ్ళ రోజు కళ్యాణం జరిగే రోజు ఈవినింగ్ సెవెన్కి ఒక ముసలామె చనిపోయింది ఫ్రెండ్స్. అందువల్ల ఆ రోజు నైట్ మొత్తం చాందిని బండి కదులుకోకుండా అక్కడే నిలబెట్టేశారు ఫ్రెండ్స్. దా అదే కాక మళ్ళీ దేవుని కూడా గుడి మొత్తం క్లోజ్ చేశారు. ఇక్కడ వీళ్ళైతే ఇక్కడే ఆడుతూనే ఉంటారు పాపం. నైట్ లెవెన్ నుంచి మార్నింగ్ ఫైవ్ ఫోర్ వరకు ఆడుతూనే ఉన్నారు ఫ్రెండ్స్ నాన్ స్టాప్గా. ఇక్కడే అందరూ ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరూ తిరునాళ్ళకు వచ్చింటారు కదా, సో వెళ్ళడానికి కూడా లేదు. దేవునికి తనను తీసుకొని వేరే ఊరికి తీసుకుపోయేంత వరకు, ఆమెని ఎక్కడికి తీసుకుపోయేంత వరకు దేవుని గుడి ఓపెన్ కూడా చేయరు ఫ్రెండ్స్. అది ఎవరు చనిపోయినా కూడా ఎప్పుడు అలానే చేస్తారంట. అలాగే ఆ రోజు జరిగింది ఫ్రెండ్స్, తిరునాళ్ళ రోజే. ఇన్ని రోజులు జరిగింటాయి స్వామికి ఉత్సవాలు, కానీ కళ్యాణం జరిగే రోజు ఆ రోజు ఇంకా ఒక మార్నింగ్ అయినా కూడా సరిపోయింది ఫ్రెండ్స్, ఆ పాటి కళ్యాణం అయిపో. కానీ అలా జరగడం వల్ల మరి ఆమెని తీసుకొని పోయిన అంతవరకు ఆడుతూనే ఉంటారు వీళ్ళైతే. కానీ వాళ్ళు నైట్లో ఎక్కడికి తీసుకొని పోలేరు కదా, పాపం వాళ్ళిద్దరే ఉంటారంట, ముసలామె ముసలతను. ఇంకా వాళ్ళకి కూతురు ఉందంట, కూతురు వాళ్ళు ఎక్కడో వేరే చోట ఉంటారంట. వాళ్ళు రావడానికి టైం పడుతుంది కదా, సో వాళ్ళు వెళ్ళలేరు కదా, అంతవరకు అక్కడే ఉండిపోయారు పాపం. ఇంకా చాలా ఇబ్బంది పడ్డారు, అప్పటికప్పుడు ఏం చేయలేక, ఎవరు ఏం చేయలేకపోయారు, అలాగే ఉండిపోయారు. మళ్ళీ వాళ్ళు మార్నింగ్ తీసుకొని వెళ్ళిపోయారు. తరువాత దేవుని గుడి మొత్తం శుభ్రం చేసి అప్పుడు స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది మార్నింగ్ ఫ్రెండ్స్. కాకపోతే ఎప్పుడు నైట్ మొత్తం అర్లీ మార్నింగ్ సెవెన్కి అంతా టోటల్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అసలు కళ్యాణం అంతా దేవుని కళ్యాణం జరిగిపోయి చాందిని బండ్లన్నీ దేవుని చుట్టూ తిరిగేసి అంతా అయిపోయేది ఫ్రెండ్స్. సో అలా ఇన్సిడెంట్ జరగడం వల్ల లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, మరీ లెంతీగా ఉంటుందని ఏమి ఫీల్ అవ్వకండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మహోత్సవాలు ఫ్రెండ్స్. ఓకేనా, సో అందరూ ధరి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కళ్యాణం జరిగిన మా విలేజ్లో జరిగిన వచ్చేసి తలంబ్రాలు ఉంటాయి కదా, అవి కదిరికి వెళ్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది కింద నుంచి కొండ కింద నుంచి తీసుకొని వస్తున్నా ఫ్రెండ్స్. అర్లీ మార్నింగ్ కాబట్టి అర్లీ మార్నింగ్ ఇది సిక్స్ ఓ క్లాకే ఫ్రెండ్స్. అప్పటికే చాలా ఎండ మండిపోతుంది ఫ్రెండ్స్. చూడండి అక్కడ చాందిని బండి చూపించి మార్నింగ్ చూడండి ఎలా ఉన్నాయో, లైటింగ్స్ లేవు కదా చూడండి, అంతా బోసిపోయినట్టు అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి మూడు చాందిని బండ్లు అయితే దేవునికి మొక్కుబడి ఉన్న వాళ్ళైతే కట్టారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇది వచ్చేసి చూడండి గమనించారా, రెండవ చాందిని బండి, మూడవ చాందిని బండి ఫ్రెండ్స్. అది చూడండి కళ్యాణం జరుగుతుంది, అది రథం ఫ్రెండ్స్. అక్కడ కళ్యాణం జరుగుతుంది చూడండి. అందరు ఆల్మోస్ట్ వాళ్ళు అప్పుడే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. అర్లీ మార్నింగ్ సిక్స్కి అంతా కళ్యాణం అయిపోయింది ఫ్రెండ్స్. అప్పటికి తను తీసుకొని వెళ్ళిపోతుంది, త్రీకి అట్లా తీసుకొని వెళ్ళిపోయారంటే అప్పుడు శుద్ధం చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా తెల్లారినే కళ్యాణం అయిపోవాలి దేవునికి అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసారు ఫ్రెండ్స్ అసలు కళ్యాణం. కానీ బాగా చేశారు, మనస్ఫూర్తిగా అయితే జరిగింది. అదొక ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెద్దవాళ్ళందరూ తల ఇవి ఆకు ఒక పంచుకో ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూడండి, అక్కడ గమనించారా, అన్నం విసురుతున్నారు చూడండి ఫ్రెండ్స్. దేవుని వెనుక అదేదో ఒక పెద్ద ఇంచ్ ఉందంట ఫ్రెండ్స్ చరిత్ర. అదంతా చెప్తే లాంగ్ లెంత్ అవుతుంది, బట్ నాకు తెలిసింది చెప్తున్నాను. అలా చేయడం వల్ల మంచిదని ఒక నమ్మకం ఫ్రెండ్స్, పురాతన నుంచి జరుగుతుంది చూడండి. చాలా లాంగ్ విసిరితే మంచిది అనే ఒక గుర్తింపు ఫ్రెండ్స్. అక్కడ త్రీ టైమ్స్ విసిరాలి ఫ్రెండ్స్. అలా దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత చూడు అతను వచ్చేసి కొబ్బరికాయ దిష్టి తీసుకొని చేసి దేవుని తీసుకుని వస్తున్నాడు చూడండి. గోవింద గోవింద హరి గోవింద గోవింద sri lakshmi narasimha swamy పాదాలు గోవింద గోవింద. ఇయర్ ఇయర్ నిద్రమోహంతో నిద్రపోతూ ఉండేవాళ్ళం ఫ్రెండ్స్. ఇయర్ కొంచెం లేట్గా అవడం వల్ల ఎక్కువసేపు మార్నింగ్ బాగా అన్నీ చూడగలిగాం ఫ్రెండ్స్. కానీ నైట్ బుర్రకథలన్నీ మిస్ అయ్యాం, అవి వ్లాగింగ్ తీయలేదు. ఈ రథానికి కూడా ఒక ఈరోజు కళ్యాణానికి కూడా దాతలు ఉంటారు ఫ్రెండ్స్. ఆ కళ్యాణానికి అయ్యే ఖర్చు మొత్తం ఆ దాతలే పెట్టుకుంటారు. దేవుని మాన్యం మొత్తం దేవునికి సంబంధించిన చాలా డెకరేషన్స్ అన్నిటికీ ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. కళ్యాణోత్సవాన్ని కూడా ఆ దాతలు వాళ్ళు మా వాళ్ళ చేతుల మీదే జరిపిస్తారు ఫ్రెండ్స్. కళ్యాణం అందరూ కూర్చోరు, వాళ్ళ వాళ్ళ చేతుల మీదే జరుగుతుంది. ఇయర్ ఇయర్ వాళ్ళ చేతుల మీదే జరుగుతుంది.
నైట్ అయితే చాలా బాగా డెకరేషన్ చేశాను ఫ్రెండ్స్. లైటింగ్స్ అంతా బాగుండేది. ఇప్పుడు కొంచెం అర్లీ మార్నింగ్ కాబట్టి పూలు కూడా వాడిపోయాయి చూడండి. మళ్ళీ తీసేసి మళ్ళీ డెకరేషన్ చేశారు దేవుణ్ణి. ఏనుగు వాహనం రోజు దేవుడు మాత్రమే ఉన్నారు, అమ్మవారు ఎందుకు లేరంటే ఆ రోజు దేవుడు అడవికి వెళ్ళింటారంట ఫ్రెండ్స్ వేటకు. మళ్ళీ తిరిగి వస్ మరుసటి రోజు తిరిగి వస్తారంట ఫ్రెండ్స్. అదే ఒక అంటే గరుడ వాహనం రోజు ఆ అమ్మవారు ఉంటారు ఫ్రెండ్స్. ఏనుగు వాహనం రోజు అయితే దేవుడు మాత్రమే ఉంటారు ఫ్రెండ్స్. అదొక చూడండి దేవుని లాగుతున్నారు. త్రీ టైమ్స్ లాగాలి ఫ్రెండ్స్. చూడండి అక్కడ మా ఆయనకు కూడా ఈ ఇయర్ మా ఆయనకు కూడా దేవుని లాగే భాగ్యం లక్కి దక్కింది ఫ్రెండ్స్. చూడండి రథాన్ని అయితే లాగుతూ ఉన్నారు చూడండి అక్కడ గమనించారా. చూడండి మా ఆయన కూడా లాగుతున్నారు, స్పెట్స్ పెట్టుకున్నారు చూడండి అక్కడ మా ఆయన. ఇయర్ మా ఆయనకు కూడా దక్కింది ఫ్రెండ్స్. కానీ ఇయర్ ఇయర్ మిస్ అయ్యే వాళ్ళం, టైం సరిపోయేది కాదు ఫ్రెండ్స్. రిలేటివ్స్ వచ్చింటారు కదా, అటు ఇటు సరిపోయేది ఫ్రెండ్స్. కానీ ఇయర్ కొంచెం దక్కింది ఫ్రెండ్స్. లేట్ అయింది కదా, సో ఇంటి దగ్గర అది చూసుకునేసరికి బాగా దక్కింది ఫ్రెండ్స్. కింద ఆ పాటికే కాలిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఎయిట్ అయిపోయింది ఫ్రెండ్స్ అప్పటికి బ్లాక్ తీసినప్పటికి. కింద అయితే కాలు కాలిపోతున్నాయి అబ్బో చాలా అసలు ఫ్రెండ్స్. చూడండి అట్లే దేవుణ్ణి లాక్కుంటూ అందరూ గుడి చుట్టూ మూడు చుట్లు వేస్తారు ఫ్రెండ్స్. మూడు చుట్లు వేసి చాందిని బండ్లు అన్నీ వెళ్ళిపోతాయి కదా, అట్లా తీసుకొని వచ్చిన చూడండి ఫ్రెండ్స్. చుట్టూ గుడి చుట్టూ చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అట్లా తిప్పుకొని గుడి మొత్తం తిప్పు తిప్పుకొని వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. దేవుణ్ణి వీళ్ళే లాక్కొని మనుషులే లాక్కొని వెళ్ళారు ఫ్రెండ్స్. చూడండి చాందిని బండ్లన్నీ దేవుని చుట్టూ, అంటే దేవుని కళ్యాణం అయిపోయి దేవుని రథం ఎగ్గేంత వరకు బండ్లు కూడా తిరగకూడదు ఫ్రెండ్స్, చాందిని బండ్లు. సో అందుకే వెయిట్ చేశారు ఫ్రెండ్స్, మార్నింగ్ వరకు వెయిట్ చేసి ఇంకా అందరు ఇక్కడ తీసుకొని వచ్చేసారు ఫ్రెండ్స్.
ఇక్కడ అందరూ కొబ్బరికాయలు కొట్టుకొని
ఇంకా అందరూ కొబ్బరి ఇంకా మరి అందరూ దేవుడైతే ఊర్లోకి వెళ్తారు ఫ్రెండ్స్. ఊర్లోకి వెళ్తే అక్కడ అంతా జరుగుతుంది, ఇట్లా జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి వీళ్ళు నెల్లూరు వాళ్ళు ఫ్రెండ్స్. వీళ్ళు చూడండి అర్లీ అప్పుడు జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంకొక చాందిని బండి దగ్గర ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇది కొన్ని బ్లాక్స్ అయితే లాస్ట్ ఇయర్ కూడా కొన్ని యాడ్ చేసా ఫ్రెండ్స్. ఇది మా వదిన వాళ్ళు మొక్కుబడి ఉన్నారు, అప్పుడు వాళ్ళు కట్టారు ఫ్రెండ్స్ చాందిని బండి. వాళ్ళు ఏ జరిగినప్పుడు ఫ్రెండ్స్ చూడండి ఇది నెల్లూరు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు. వీళ్ళు కోలాటం ఆడడానికి వచ్చేసి నలభై యాభై వేలు అడిగారు ఫ్రెండ్స్. మేము నలభై ఐదు వేలు ఇచ్చేసి పిలుచుకొని వచ్చాం ఫ్రెండ్స్. కోలాటం వాళ్ళకు కూడా డబ్బులు ఉండవు ఫ్రెండ్స్. నెల్లూరు నుంచి వచ్చారు ఫ్రెండ్స్. కళ్యాణం అయిపోగానే ఊరంతా గ్రామోత్సవం జరిగిపోయిన తర్వాత దేవుణ్ణి మళ్ళీ మరుసటి రోజు గరుడ వాహనం దేవుణ్ణి ఆ రోజు మొత్తం పల్లకి రథంలో మా దేవుణ్ణి ఊరేగిస్తారు. తరువాత వచ్చేసి గరుడ గుర్రపు వాహనం మీద అయితే దేవుణ్ణి మరుసటి రోజు మంగళ అంటే ఆ రోజు మార్నింగ్ అభిషేకం చేస్తారు. నైట్ మళ్ళీ మరుసటి రోజు నైట్ గరుడ వాహనం మీద పూజ చేస్తారు. మళ్ళీ మరుసటి రోజు వచ్చేసి నాగదేవతలకన్నిటికీ పూజ చేస్తారు ఫ్రెండ్స్. ఆ రోజే ఉదయం ఎనిమిది గంటలకంతా దేవునికి అభిషేకం అయిపోగానే వసంతోత్సవం ఫ్రెండ్స్. మన కళ్యాణం అయిపోతేనే ఎలా అయితే వసంతోత్సవం చేస్తారో అలాగే వసంతోత్సవం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ గమనించారో చూడండి. వసంతోత్సవం అయిపోగానే మళ్ళీ వచ్చేసి మరుసటి రోజు దేవుణ్ణి కొలంలో నిద్రపోరుస్తారు ఫ్రెండ్స్. తరువాత ఆ దేవుణ్ణి నిద్రపోసిన తర్వాత ఉయ్యాలలో ఊపి దేవునికి చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారు ఫ్రెండ్స్. మా విలేజ్లో అయితే చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. అసలుకి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి కళ్యాణోత్సవం అంటే చాలా రోజులు జరుగుతుంది ఫ్రెండ్స్. దాదాపు ఒక టెన్ డేస్ పూజలు అయితే జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడవన్నీ కళ్యాణం జరిగిన అక్షింతలు వచ్చేసి lakshmi narasimha swamy కదిరి లక్ష్మీ నరసింహ స్వామికి అక్కడికి వెళ్ళి దే మళ్ళీ కళ్యాణం అక్కడ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇంత బాగా డ్యాన్స్ వేస్తున్నారు, అసలు కళ్ళ కోలాటం వేస్తున్నారు, అందరు ఒకే కోడ్ వేసుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. అంటే అక్కడ చిన్న చిన్న ఉన్నారు, చాలా లాంగ్ నుంచి వచ్చారు, వాళ్ళు డైలీ వేస్తారట ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి ఒక్క ఇయర్ ఇయర్ జరుగుతూ ఉంటాయి కదా, సో చాలా మంది అయితే వచ్చారు ఫ్రెండ్స్. అసలుకి మేమైతే భయపడ్డాం కూడా ఫ్రెండ్స్. లేడీస్ అమ్మాయిలు ఉంటే అబ్బాయిలు దూసుకొని వచ్చేస్తారు కదా, సో డ్రింక్ చేసింటారు, ఏమనలేరు అబ్బాయిలు అక్కడ ఉన్న వాళ్ళు. సో అలా జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా జరిగిందో. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అదొక ఇన్సిడెంట్ వల్ల అలా కొంచెం సైలెంట్ అయిపోయారు అందరూ. మళ్ళీ అయిపోగానే మళ్ళీ మామూలుగా అయిపోయింది ఫ్రెండ్స్. తను తీసుకొని పోవడం వల్ల సైలెంట్ బాగా జరిగిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా చేశారు, చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. అసలుకి చాలా అంటే ఇంకా చెప్పలేనంత హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ ఈ ఇయర్ అయితే మాకు. ఎప్పుడు మిస్ అయ్యే వాళ్ళం ఏదో విధంగా. ఇది నాకు నా మ్యారేజ్ అయినప్పటి నుంచి third year friends, third time చూస్తున్నా. మాకి నెక్స్ట్ ఇయర్ వస్తుంది, చూద్దాం. ఎవరైతే మొక్కుబడి ఉన్న వాళ్ళు తప్పకుండా ఇలా చెల్లిస్తారు ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా ఇలా జరుగుతుందా? జరిగినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. మా మా విలేజ్ యొక్క శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి మహోత్సవాలు అయితే ఇలా జరిగాయి ఫ్రెండ్స్. దాదాపు టెన్ డేస్ జరిగాయి ఫ్రెండ్స్. అసలుకి చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేషన్ చేశారు ఫ్రెండ్స్. డైలీ మనం అక్కడ లేం కదా, టెన్ డేస్ కూడా తీయలేకపోయినా కొన్ని రోజు త్రీ డేస్ అయితే మేము లైవ్ కూడా పెట్టగలిగాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. వెళ్ళి చూడండి తప్పకుండా, ఓకేనా. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా. మనం బ్లాగ్ అయితే అలా జరిగిపోయింది, చాలా లెంత్ ఉంది, ఏమనుకోకండి, ఓకేనా. అందరు మిస్ కాకుండా టోటల్ చూడండి, ఓకేనా. lakshmi narasimha swamy యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి బ్లాక్ అయితే జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్, దేవుని దగ్గర ఉండి చూడడం అంటే. lakshmi narasimha swamy kalyanam చాలా బాగా జరుగుతుంది కదా ఫ్రెండ్స్. సో అలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్.
చాలా అంటే ఇంకా చెప్పలేము ఫ్రెండ్స్, మాటలు లేవు ఫ్రెండ్స్ ఇంకా. ఓకేనా? చూడండి, ఓకేనా? ఎవరైనా కానీ ఫస్ట్ టైం కానీ మన వీడియోస్ కానీ చూస్తూ ఉంటే please like do subscribe friends. ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మన వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు షేర్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో వాళ్ళు కూడా చూస్తారు కదా కళ్యాణోత్సవం కదా. సో అందరికీ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా లైక్ చేయడం మర్చిపోయింటే లైక్ చేయండి. Please like do subscribe friends. ఓకేనా? తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? See you next next video friends. ఓకేనా? Bye friends. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ చేస్తారు అనుకున్నాను. ఓకేనా? Bye friends.